ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత ఇవాళ మీ ముందుకు లైవ్లో వస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఒక 4-5 డేస్ మీకు అవైలబిలిటీలో ఉండను. తమిళనాడు నుంచి మంచి business ideas తీసుకొని వస్తున్నాను. ఓవరాల్గా డైరెక్ట్గా చాలా చాలా పెద్ద కంపెనీస్ నుంచి బిజినెస్ అనేది తీసుకొని వస్తున్నాను. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మామూలుగా ప్రజెంటు బిజినెస్కి ఐడియాస్కి సంబంధించినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి చూసేవాళ్ళు చాలా తగ్గిపోయారనమాట. దీనికి రీజన్ ఏంటంటే, ఇంకా చెప్పాలి అంటే చాలా చాలా ఛానల్స్ వరకు డిలీట్ అయిపోయినాయి. అలాగే కొన్ని వందల వేల లక్షల వీడియోస్ అనేది డిలీట్ అయిపోయినాయి. ఒక బిజినెస్ వీడియోసే కాదు, ఆల్మోస్ట్ ఆల్ అన్ని కేటగిరీలో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ కూడా డిలీట్ అయిపోయినాయి. దీనికి ముఖ్యంగా కారణం ఏంటంటే, ఎక్కువగా చెప్పాలి అంటే ఫేక్ వీడియోసు, అలాగే ఫేక్ ప్రామిసెస్ ఉన్నటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా డిలీట్ అయిపోయినాయి. అంటే బిజినెస్ రిలేటెడ్ వీడియోస్ పరంగా చూస్తే గనక ఎక్కువగా ఎటువంటివి డిలీట్ అయిపోయినాయంటే, ఆ వీడియోస్లో సో ఇంత సంపాదించుకోండి, ఒక్క రోజులోనే మీరు కోట్లు సంపాదించేసుకోండి అనేటటువంటి వీడియోసు, ఎక్కువగా ప్రామిసెస్ చేసేటటువంటి వీడియోస్, అంటే రాత్రికి రాత్రే మీరు కోట్లు సంపాదించేసుకోండి, రాత్రికి రాత్రే మీరు ఇంత ఎదిగిపోండి అనేది, ఇట్లాంటి వీడియోస్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ మన ఛానల్ 7 ఇయర్స్ నుంచి ఉంది. 7 ఇయర్స్ బ్యాక్ నుంచి ఉన్నటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా డిలీట్ అయిపోయినాయి. దీంతో ఏమైపోయిందంటే ఎవరైతే వీడియోస్ చేస్తున్నారో, బిజినెస్ వీడియోస్ కానివ్వండి, అదర్ వీడియోస్ కానీ, ఆ చేసేటటువంటి వాళ్ళ వీడియోస్ ఎప్పుడైతే డిలీట్ అయిపోయినాయో భయపడి ఇంకా మళ్ళీ వీడియోస్ డిలీట్ అయిపోతాయని కొంతమంది వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేసేసారు. అలా చేసేయడంతో పాటు అలా చేసినా కూడా వేస్టే, అన్లిస్టెడ్లో ప్రైవేట్ లిస్టెడ్లో కూడా పెట్టినా కానీ వేస్టే అనమాట. అవన్నీ కూడా వీడియోస్ డిలీట్ అయిపోయినాయి ఆల్మోస్ట్ ఆల్. అలా డిలీట్ అయిపోవడంతో ఏంటంటే చాలా వరకు కొంతమంది యూట్యూబ్ ఛానల్ కెరియర్నే వదిలేశారు. నేమ్స్ అనేది వద్దు. సో ఈ వీడియోస్ చూసే వాళ్ళు కూడా తగ్గిపోయారు బిజినెస్ వీడియోస్. ఎందుకంటే ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు, ఏ బిజినెస్ ప్రాపర్ అయింది, మనం స్టార్ట్ చేస్తే లాస్ ఉంటుందా లేదా నిలబడగలమా అనేది ఎక్కువ అయిపోయింది. మన ఛానల్లో ఎక్కువగా ఏంటంటే డైరెక్ట్గా కంపెనీస్ దగ్గరికే విజిట్ చేసి మన వీడియోస్ అనేది చేస్తూ ఉన్నాం. కాబట్టి డైరెక్ట్గా కంపెనీకి సంబంధించినటువంటి ఓనర్స్ కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఏంటి, డైరెక్ట్గా లొకేషన్కి వెళ్ళి వీడియోస్ ఎక్కువగా చేస్తున్నాను. కాబట్టి ఇది మీరు గమనించాలి. ఛానల్కి మీరు సపోర్టింగ్ ఇస్తేనే వీడియోస్ అనేది చేయగలం. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఆల్ ఇండియాలో ఉన్నటువంటి అన్ని ప్లేసెస్, మహారాష్ట్రలోకి వెళ్ళాను, లాతూర్ కావచ్చు, అలాగే ఢిల్లీ కావచ్చు, ఇంకా తమిళనాడులో చాలా వరకు వేలూరు, కోయంబత్తూరు, ఇలాగా బెంగళూరు, కర్ణాటక, ఆంధ్రాలో అయితే చెప్పక్కర్లేదు, తెలంగాణలో అయితే ఆల్మోస్ట్ ఆల్ చాలా బిజినెస్ ఐడియాసెస్ అన్నీ కూడా మీకోసం తెచ్చాను. సో ఒక 3-4 డేస్ నేను వచ్చేసి కోయంబత్తూరుకి వెళ్తున్నాను. డైరెక్ట్గా చాలా చాలా పెద్ద కంపెనీస్ అనమాట. ఆ కంపెనీస్ నుంచి మీకు మంచి మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ అనేది తీసుకొని వస్తున్నాను. సో బిజినెస్ ఆపర్చునిటీస్ అనేది ప్రతి ఛానల్ వాళ్ళు చెప్తున్నారు, కానీ మీరు ఏంటంటే ఆ బిజినెస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా పూర్తిగా రీసెర్చ్ అనేది చేసుకోండి. రీసెర్చ్ చేసుకున్న తర్వాత ఆ బిజినెస్ అనేది మీకు నచ్చి అది చేయగలనంటేనే స్టార్ట్ చేయండి. ఇంకా చెప్పాలి అంటే ఇదివరకటి రోజుల్లో ఏంటంటే ఒక కిరాణా షాప్ రన్ అవుతూ ఉంటే ఆ కిరాణా షాపు తండ్రి రన్ చేస్తూ కొడుకుకి దాంట్లో ఉన్నటువంటి మెళుకువలన్నీ కూడా నేర్పించేవాళ్ళు అనమాట. అలాగే మెకానిక్ షాప్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, పూర్తిగా దాంట్లో ఉన్నటువంటి లొసుగులన్నీ తెలిసిన తర్వాత బిజినెస్ని స్టార్ట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ బిజినెస్ వీడియోస్ అన్నీ చూడడము, చూసిన వెంటనే ఇన్వెస్ట్మెంట్ పెట్టేయడము, రీసెర్చ్ చేసుకోకుండా, ఇది చాలా రాంగ్ అనమాట.
ఈ ఛానల్స్లో ఏంటి అంటే ఒక బిజినెస్ ఆపర్చునిటీ అనేది ఉంది ఫలానా దగ్గర. సో వీళ్ళు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్సు, వీళ్ళైతే ఇది ఈ కంపెనీలో ఇటువంటి బిజినెసెస్ అనేటివి ఉన్నాయి అనేది ఇన్ఫర్మేషన్స్ అనేది తీసుకొని వస్తున్నాం. కొన్ని వచ్చేసి మనం ప్రమోషనల్ యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బెంగళూరుకి వెళ్ళాలి. బెంగళూరుకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఎక్స్పెన్సెస్ అనేది అవుతాయి. ఢిల్లీకి వెళ్ళాలి. ఢిల్లీకి వెళ్ళాలంటే నార్మల్ బస్సెస్ అయితే ఉండవు, ట్రైన్స్ ఉంటాయి. ట్రైన్స్లో వెళ్ళి రావాలంటే ఆల్మోస్ట్ ఆల్ 6 డేస్ పడుతుంది. Up and down flight tickets book చేసుకుంటాము, 2 డేస్లో ఫినిష్ చేసుకొని వస్తాం. కాబట్టి దీనికోసంగా మనం ఏంటంటే పెయిడ్ ప్రమోషన్స్ అనేది చేస్తూ ఉంటాం. ఈ పెయిడ్ ప్రమోషన్స్ కూడా ఏంటి అంటే బిజినెస్ అనేది బాగుంది, ఒక పెద్ద కంపెనీ, వీళ్ళ దగ్గర స్టాక్ అవైలబిలిటీలో ఉంది, మిషనరీస్ అవైలబిలిటీలో ఉన్నాయి అంటేనే మనం ఒకసారి వాళ్ళ దగ్గర నుంచి జిఎస్టీ కావచ్చు, అదర్ ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్స్ కావచ్చు, పాన్ కార్డ్ కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకుంటున్నాం అనమాట. తీసుకున్న తర్వాత వాళ్ళ లొకేషన్స్కి వెళ్ళి మనం వీడియోస్ అనేది షూట్ చేస్తున్నాం. సో వెళ్ళి షూట్ చేస్తున్నాం కానీ వీళ్ళు ఒక బిజినెస్ ఆపర్చునిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం అనేది చెప్తున్నాము. మీరు ఎవరైనా బిజినెస్ చేయాలి అని అనుకుంటే వాళ్ళకి డైరెక్ట్గా మీరు కాల్ చేసేసి అమౌంట్స్ వేసేయడము ఇలా చేయొద్దు. ఒక బిజినెస్ని స్టార్ట్ చేయాలి అని అనుకున్న తర్వాత ఆ ఐటెంకి సంబంధించి ఏదన్నా కనుక ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లోకల్లో వెళ్ళి రీసెర్చ్ చేసుకోండి. ఒక ఐటెం ప్రైస్ మనకి ఎంత దొరుకుతుంది, దాన్ని మనం కనుక మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే ఏ ప్రైజ్కి మనకు రెడీ అవుతుంది, దాన్ని మనం మార్కెట్లో సేల్ చేయగలమా లేదా, ఇవన్నీ కూడా మీరు తెలుసుకున్న తర్వాత బిజినెస్ని స్టార్ట్ చేయాలి. అంతేగాని ఒక వీడియో చూసేసాము, ఆ బిజినెస్ మనం స్టార్ట్ చేసేద్దాము, రేపటికి రేపే మనము బాగా సంపాదించుకుంటామంటే ఇది బిజినెస్లెస్లో కుదరదు. ఇంకా చెప్పాలంటే ఇంకా ఒక విషయం చెప్తున్నాను. మామూలుగా మనం ఎక్కడైనా కానీ ఒక జాబ్ చేస్తూ ఉంటే లైఫ్ టైం వాళ్ళ దగ్గర జాబ్లో జాయిన్ అయ్యి చేస్తూ ఉండాల్సిందే. వాళ్ళు ఏంటంటే శాలరీ హైక్ అనేది చేయొచ్చు, అది ఎప్పుడో ఇయర్లీ వన్స్ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి మనం వర్క్ చేస్తూ వాళ్ళని గ్రో చేస్తామే కానీ మనం ఎప్పుడూ కూడా ఎంప్లాయీస్గానే ఉండిపోతాం. అదే కనుక ఒక స్మాల్ బిజినెస్ కానీ మీరు స్టార్ట్ చేసి దాని మీద ఎఫర్ట్స్ పెట్టి బాగా కష్టపడి చేస్తే కనుక ఖచ్చితంగా మీరు 10 మందికి ఆపర్చునిటీ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ బిజినెస్ని నెక్స్ట్ మీ పిల్లలకి, మీ నెక్స్ట్ జనరేషన్కి కూడా మీరు కష్టపడ్డ కంపెనీని అప్పచెప్పచ్చు. అర్థమవుతుంది కదా? సో మీ కష్టం ఎక్కడికి పోదు. ఇక నెక్స్ట్ ఇప్పుడు ఎక్కువగా బిజినెస్ వీడియోస్ని నమ్మడం లేదు జనాలు.
దీనికి కారణం ఏంటంటే ఎక్కువగా ఫ్రాడ్స్ అనేది జరుగుతూ ఉన్నాయి. ఏంటి ఈ ఫ్రాడ్స్ అంటే బైబ్యాక్ బిజినెసెస్. సో ఈ బైబ్యాక్ బిజినెసెస్ స్టార్టింగ్లో తెలియక చాలామంది చేసేసారు. కానీ నేను కూడా వీడియోస్ అనేది చేశాను. కానీ ఒకసారి కంపెనీకి వెళ్ళి విజిట్ చేసి ఎంక్వైరీ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్టాక్ ఎంత ఉంది ఏంటి అనేది చూసుకున్న తర్వాత చేశానన్నమాట. దీన్ని బట్టి ఏంటంటే మనకి కంపెనీస్ పెద్దవిగా ఉంటే కనుక మనము చేయడం అనేది జరిగింది. అలా కాకుండా డైరెక్ట్గా కొంతమంది చాలా మిషనరీస్ అనేది పెట్టేసుకుంటున్నారు. ఆ మిషనరీస్ అనేది పెట్టేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాజ్ పెట్టండి. మిషనరీస్ అనేది పెట్టేసుకున్న తర్వాత బైబ్యాక్కి సంబంధించినటువంటి బిజినెసెస్ అనేది చేస్తూ ఉన్నారు ఎక్కువగా. ఈ బైబ్యాక్ బిజినెసెస్ చేయడం వల్ల ఏంటంటే first of all machineries price అనేది ఎక్కువగా పెడతా ఉన్నారు. ఈ మిషనరీస్ ప్రైజెస్ ఎక్కువ పెట్టడం వల్ల ఫర్ ఎగ్జాంపుల్ 10,000 మిషన్ అనుకోండి, 10,000 మిషన్ సుమారుగా ఒక 1 lakh 2 lakhs ఇలా ప్రైజెస్ అనేది పెడతా ఉన్నారు. అలా పెట్టినప్పుడు ఏంటంటే ఫస్టే వాళ్ళ మార్జిన్ అనేది ఎక్కువగా తీసేసుకుంటా ఉన్నారు. ఆ మార్జిన్ అనేది తీసేసుకోవటం వల్ల నెక్స్ట్ మనం ఎప్పుడైతే మెటీరియల్ని తీసుకొని బైబ్యాక్ అంటే ఏంటంటే వాళ్ళు ఇచ్చే ఐటమ్స్ని ప్యాకింగ్ కావచ్చు లేదా మరొకటి మరొకటి కావచ్చు చేసి మీరు మళ్ళీ మాకు ఇవ్వాలి అన్నట్టుగా చెప్తూ ఉంటారనమాట. అలా మనం ప్యాకింగ్ చేసిన తర్వాత ఆ మెటీరియల్ని మనం ఒక్కొక్కసారి సరిగ్గా ప్యాక్ చేయలేదని చెప్పేసి లేదా క్వాలిటీ బాగోలేదని చెప్పేసి రిజెక్ట్ చేసి అమౌంట్లు ఇవ్వకుండా చేస్తున్నారు. చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. కానీ అందరూ పర్ఫెక్ట్, అందరూ ఫ్రాడ్ చేస్తున్నారని చెప్పట్లేదు. మామూలుగా ఒకసారి చిన్న ఒక టెక్నికల్గా ఆలోచించండి. ఇప్పుడు మీరు ఎక్కడో ఉంటారు, వాళ్ళు ఎక్కడో ఉంటారు. బైబ్యాక్ అనగానే మీరు అమౌంట్ వేసేస్తారు, మెటీరియల్ పంపిస్తారు. మెటీరియల్ పంపించిన తర్వాత వాళ్ళు మనకి ఇచ్చిన తర్వాత మనం దాన్ని ప్యాకింగ్ చేసి మళ్ళీ మనం వాళ్ళకి రిటర్న్ పంపిస్తే అక్కడి నుంచి మనకి రావడానికి మెటీరియల్ ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏంటి, లోకల్ ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏంటి, మళ్ళీ మనం ప్యాకింగ్ చేసిన తర్వాత లేబర్కి అయ్యే ఖర్చు ఏంటి, ఇవన్నీ చూసుకొని మళ్ళీ వాళ్ళకి పంపించామనుకోండి, మళ్ళీ అక్కడ ట్రాన్స్పోర్ట్ అయ్యే ఖర్చులు, ఇవన్నీ అసలు ఎలా వర్కౌట్ అవుద్ది? ప్యాకింగ్ బిజినెస్ ఏంటండి చెప్పండి? సబ్బులు ప్యాక్ చేయాలంట, పేస్ట్లు ప్యాక్ చేయాలంట, ఒత్తులు ప్యాక్ చేయాలంట, తర్వాత ఇంకా అగరబత్తీలు, తర్వాత వచ్చేసి వాటర్ ఫిల్టర్సు, ఇవన్నీ ప్యాకింగ్ చేయడం ఏంటి, మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం ఏంటి? అసలు వాళ్ళు ప్యాకింగ్ చేయలేరా మామూలుగా మనుషులు పెట్టుకొని? చెప్పండి, మీకు ఎందుకు ఇస్తున్నారు? ఇవన్నీ ఆలోచించండి ఒకసారి. ఒక బిజినెస్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రీసెర్చ్ చేసుకోండి. మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయకుండా ఆ ఐటెంని హోల్సేల్గా పర్చేస్ చేసుకోండి. పర్చేస్ చేసుకున్న తర్వాత మీ లోకల్లో ఎలా ఒక సేల్ చేయండి. ఫస్ట్ సేల్ చేస్తే వాళ్ళు ఏ ప్రైజ్కి కొంటున్నారు, వాళ్ళకి ఏ ప్రైజ్కి వస్తుంది మెటీరియల్, మన మెటీరియల్ పర్చేస్ చేస్తారా లేదా అని చెప్పేసి ఆలోచిస్తారు. అలా ఆలోచించిన తర్వాత బాగా సేల్ అవుతూ ఉంటే తర్వాత ఒక చిన్న మిషన్ పెట్టుకోండి. చిన్న మిషన్ పెట్టుకొని కొద్దిగా ప్రొడక్షన్ చేసుకోండి. ఆ కొద్దిగా ప్రొడక్షన్ చేసుకున్న తర్వాత సేల్ చేయండి. బాగా డెవలప్ అయ్యారనుకోండి, ఆ తర్వాత ఇంకా ఎక్కువ మిషన్స్ పెట్టడము, ఇంకా ఎక్కువ లేబర్ని పెట్టడము, అలా ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ గ్రో అవుతూ మీరు బిజినెస్ని చేయాలి. కానీ ఒక్కసారిగా ఇన్వెస్ట్మెంట్ పెట్టేసేసి మిషన్స్ని పర్చేస్ చేసేసుకొని ఆ మిషన్స్ ద్వారా ప్రొడక్షన్ చేయలేక, చేసిన ప్రొడక్షన్ని అమ్ముకోలేక ఆ మిషన్స్ బ్లాక్ అయిపోవడము, ఇవన్నీ ఎందుకు చెప్పండి? కాబట్టి ఏ బిజినెస్ని స్టార్ట్ చేయాలన్నా కానీ మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను మీకు ఇక రెగ్యులర్గా యూట్యూబ్లో లైవ్లో అవైలబిలిటీలో ఉంటాను. ఈ లైవ్లో అవైలబిలిటీలో ఉన్నప్పుడు మీరు కనుక కామెంట్స్ చేస్తే పలానా బిజినెస్ నాకు కావాలి, దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఎవరి దగ్గర పర్చేస్ చేసుకుంటే బాగుంటుంది, మిషన్స్ అయితే ఎక్కడ పర్చేస్ చేసుకోవాలి, రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, ఇవన్నీ కూడా అంటే కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తాను ఫ్రీగా అండి. ఒక్క రూపాయికి కూడా నాకు అవసరం లేదు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ మీరు ఒకవేళ బిజినెస్ని స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు, మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదనుకోండి, ఒకవేళ మీకు ఏదైనా లోన్ ఫెసిలిటీస్ కావాలన్నా కానీ లోకల్లో ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఏం సర్టిఫికేట్స్ కావాలి, ఇవన్నీ కూడా నేను చెప్తాను. మామూలుగా అయితే లోన్స్ మీరు తీసుకోవాలంటే అసలు తిరిగి ఏ విధంగా పే చేస్తారు అనేది ఎవరైనా ఆలోచిస్తారు. దాన్ని బేస్ చేసుకొని మీకు లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఊరికే బిజినెస్ లోన్స్ ఇచ్చేయరండి. మీ ట్రాక్ బాగుండాలి, సిబిల్ స్కోర్ బాగుండాలి, దాన్ని బేస్ చేసుకొని సమ్ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఉంటాయి, దాన్ని మీరు ప్రొవైడ్ చేస్తే లోన్స్ ఇస్తారు. కానీ ఊరికే అనేది ప్రొవైడ్ అనేది చేయరు. సో ఎవరైనా మేము లోన్స్ ప్రొవైడ్ చేస్తాము, ప్రాసెసింగ్ ఫీ ఇంత పే చేయండి, సో మేము ఈజీగా లోన్స్ ఇప్పించేస్తాము అది ఇది అని అంటే కనుక దయచేసి తీసుకోవద్దు. అలాగే మీరు లోన్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏ బిజినెస్ని చేస్తున్నారు అనేది ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది సబ్మిట్ చేయాలి. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ని సబ్మిట్ చేస్తే ఆ అమౌంట్ మొత్తం కూడా మీరు ఏ కంపెనీకి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ సబ్మిట్ చేస్తారో ఆ కంపెనీకి డబ్బులు వెళ్ళిపోతాయి, కానీ మీ చేతికి అనేది అమౌంట్ రాదు. సో అలాగా ఫర్ ఎగ్జాంపుల్కి ఒక ఫుడ్ బిజినెస్ సంబంధించి ఏదైనా ఒక బిజినెస్ని స్టార్ట్ చేయాలి అనుకున్నారు, దాన్ని మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలంటే రిక్వైర్మెంట్ మిషనరీస్ కావచ్చు, రా మెటీరియల్ కావచ్చు, మంత్లీ అయ్యేటటువంటి మెయింటెనింగ్ ఖర్చులు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది మీరు ప్రొవైడ్ చేస్తే ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ అనేది మీడియేటర్స్ ఉంటారు అన్నమాట మధ్యలో, వాళ్ళు మీకు ప్రాజెక్ట్ రిపోర్ట్ మొత్తం ప్రొవైడ్ చేస్తారు. దానికి సర్టెన్ అమౌంట్ అనేది తీసుకొని బ్యాంక్స్ దగ్గర తీసుకొని వెళ్తారు. వాళ్ళని నమ్మండి. ఆ బ్యాంక్లోకి వెళ్తే కనుక మీరు అప్రోచ్ అయితే వాళ్ళు ఫామ్స్ తీసుకోవడము, సర్టెన్ రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ అనేది తీసుకోవడము, దాని ద్వారా మీకు లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అట్లా అప్రోచ్ అవ్వండే కానీ ఇంకా డైరెక్ట్గా ముందుగానే అమౌంట్ అనేది పే చేయొద్దు. సో సర్ఫ్ సోప్ తయారీ గురించి ఏంటంటే చెన్నైలో మీకు మిషనరీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. వాళ్ళే మీకు రా మెటీరియల్ సప్లై చేస్తారు. చాలా తక్కువ ప్రైజ్లో మీకు మిషనరీస్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. ఒక అప్రాక్సిమేట్లీ ఒక 50,000 నుంచి ఒక 1 lakh rupees కనుక ఇన్వెస్ట్మెంట్ పెడితే మీకు సర్ఫ్ కానీ సోప్ తయారీ కానీ రెడీ అయిపోద్ది. కాకపోతే మాన్యువల్ మిషన్స్ వస్తాయి, మీరు భారీ ఎత్తున స్టార్ట్ చేయలేరు. మాన్యువల్ మిషన్స్ అంటే ఇప్పుడు సర్ఫ్ అనుకోండి, అది తయారు చేయాలంటే సమ్ రా మెటీరియల్ అనేది అవసరం అవుతుంది. దాని ఫార్ములా ప్రకారం మీరు మిక్స్ చేస్తారు. ఆ మిక్స్ చేయడానికి మిక్సర్ అవసరం అవుతుంది. ఆ మిక్స్ అయిపోయిన తర్వాత దాన్ని సపరేట్ చేస్తాము. సపరేట్ చేసిన తర్వాత దానికి ప్యాకింగ్ మెటీరియల్ అనేది కావాల్సి వస్తుంది. ఆ ప్యాక్ చేయడానికి సీలర్ అవుతుంది, బ్యాండ్ సీలర్ అంటారు. సో దాన్ని తీసుకొని మీరు డైరెక్ట్గా కావాలి అంటే ఆల్రెడీ బ్రాండ్ వేసినటువంటి ఉంటాయన్నమాట సర్ఫ్వి. ఆ బ్రాండ్ది కావాలంటే మీరు అవి పర్చేస్ చేసుకోవచ్చు. అంటే నేనేం చెప్తున్నా అంటే ప్యాకింగ్ ఐటమ్స్ పౌచెస్ ఉంటాయి కదా, వాటికి సంబంధించి ఆ పౌచ్లు కన్నా మీరు పర్చేస్ చేసుకుంటే దాంట్లో బ్యాండ్ సీలర్ అని ఉంటుంది. అది ఎంత ఒక 25,000 అట్లా ఉంటుంది. దాన్ని వేసుకొని సీల్ చేసుకొని లోకల్ మార్కెట్లో మీరు సేల్ చేసుకోవచ్చు. బాగా సేల్ అవుతున్నాయి అనుకుంటే అప్పుడు మీరు ప్రొడక్షన్ చేసుకోవచ్చు. లేదా ఈ మిషనరీస్ ఇవన్నీ పెట్టకుండా మీరు ఏం చేస్తారంటే ఇండియా మార్ట్లోకి వెళ్ళి సర్ఫ్, లూజ్ సర్ఫ్ అని చెప్పి సెర్చ్ చేయండి. కేజీ మీకు చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారు వాళ్ళు. దాన్ని లూజ్గా పర్చేస్ చేసుకొని మీరు ప్యాకింగ్ చేసి ఒకసారి ట్రై చేయండి సేల్ చేసి, అప్పుడు మీకు ఈజీ అవుతుంది. అలాగే సోప్స్ కూడా మీకు ఇండియా మార్ట్లో కానీ ట్రేడ్ ఇండియా అని ఉంటుంది. వాటి రెండిట్లో మీరు సెర్చ్ చేస్తే కనుక మీకు తక్కువ ప్రైజ్లో వస్తుంది. షేక్ అబ్దుల్ రౌఫ్ గారు, అర్థమైందండి మీకు? సో అట్లా మీరు లూజ్గా పర్చేస్ చేసుకొని ప్యాక్ చేసి సేల్ చేయండి. ఆఫ్టర్ that కావాలంటే మాన్యువల్ మిషన్స్ ఒక 50,000 నుంచి 1 lakh రూపీస్లో మీరు పర్చేస్ చేసుకొని స్టార్ట్ చేసుకోండి. శ్రీను గారు చెప్పండి, ఏం డీటెయిల్స్ కావాలి మీరు అడిగితే నేను చెప్తాను. అబ్దుల్ రౌఫ్ గారు, అదండి సర్ఫ్ కానీ సోప్ది అయితే మీకేం లేదు, దానికి సంబంధించినటువంటి రా మెటీరియల్ దొరుకుతుంది. ఆ రా మెటీరియల్ సప్లై చేసే వాళ్ళే మీకు ఫార్ములా చెప్తారు. మాన్యువల్గా డై ఉంటుందన్నమాట. అంటే బాత్రూమ్ సోప్స్ ఉంటాయి కదా, మనం స్నానం చేసే సోప్స్ కావచ్చు, అలాగే బట్టలు వాష్ చేసే సోప్స్ ఉంటాయి, వాటికి రిన్ సోప్ ఉంటుంది కదా, ఆ టైప్లో అంటే మధ్యలో లైన్ రావడం, బ్లూ కలర్లో ఉండడం అట్లాంటివి ఉంటాయి కదా. దానికి సంబంధించి మనము డైస్ చేంజ్ చేస్తే కనుక మీకు ఆ సోపు ఇట్లా తిప్పుతూ ఉంటే మాన్యువల్గా వస్తూ ఉంటాయి. వాటిని మనం కట్ చేసేసుకొని ప్యాకింగ్ చేసుకొని మనం సేల్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా మనము ఇందాక చెప్పినట్టుగా అదేంటి డిటర్జెంట్ కావచ్చు, సోప్స్ కావచ్చు, మనం మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేసుకోవచ్చు. మీరు ఏంటంటే కామెంట్లో నెంబర్ అనేది ఇవ్వండి, నేను అది అప్రూవల్ ఏమో నాకు మాత్రమే కనబడుతుంది, ఆ నెంబర్కి నేను కాల్ చేస్తాను. మీకు అది ఎట్లా మిషన్స్ కావాలంటే నేను ఎక్కడ దొరుకుతాయి నేను చెప్తాను. అట్లా కాకుండా మాన్యువల్గా ఇందాక చెప్పాను కదా, మీరు సెర్చ్ చేసుకొని ఫస్ట్ ఒక 10 kgs అటు ఇస్తారు వాళ్ళు. మీకు ఫస్ట్ కావాలంటే నాకు నేను చేయాలనుకుంటున్నాను 10 kgs ఒక బ్యాగ్స్ వస్తాయి, 10 kgs 25 kgs bags, దాని ద్వారా మీరు చేసుకోవచ్చు. ఓకే, అర్థమైంది కదండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసుకోండి. నెక్స్ట్ సీను గారు, సాంబ్రాణి కప్ మెటీరియల్ గురించి. ఈ సాంబ్రాణి కప్స్ రకరకాలుగా తయారు చేయొచ్చండి. ఆవు పేడతో తయారు చేయొచ్చు. తర్వాత రావల్ పౌడర్ అంటారు, అంటే రంపపు పొడి దొరుకుతుంది. మనం ఎక్కడైతే కొయ్యల్ని కట్ చేస్తారో ఆ కట్ చేసే దగ్గర రంపపు పొడి దొరుకుతుంది. దాంట్లో సాంబ్రాణి ఉంటుంది కదా, సాంబ్రాణి అంటే అది ప్యూర్గా దొరుకుతుంది మీకు కేజెస్లో. కానీ మనం ప్యూర్గా అన్నీ చేయాలంటే ఎక్కువ కాస్ట్లీకి అమ్మాల్సి వస్తుంది. అలా మీరు ప్యూర్గా చేయాలంటే ప్యూర్ సాంబ్రాణి కప్స్, ఈ రావల్ పౌడర్ అని చెప్పాను కదా అది, ఇంకా మిక్సింగ్స్ ఉన్నాయి, అవన్నీ నేను మీకు చెప్తాను. అవన్నీ మిక్స్ చేసుకొని చిన్న మాన్యువల్ మిషన్స్ వస్తాయి. అవి వచ్చేసి మీకు 7,000, 7,500 నుంచి మీకు వస్తుంది. అదేంటంటే దాంట్లో వేసేసిన తర్వాత ఇలా తిప్పితే అది కిందకు వచ్చి ఇలా ప్రెస్ చేస్తుంది.
అలా ప్రెస్ చేసినప్పుడు మనకి సింగిల్ డేలో ఒక కప్పు తయారవుతుంది. అలా కాకుండా ఒక 4-5 కప్పులు తయారవ్వాలంటే మిషన్ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో అలాగా మీరు మిషన్స్ పర్చేస్ చేసుకొని ఆ సాంబ్రాణి కప్స్ తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా దీనికి మీరు విలేజెస్లో కనుకుంటే ఆవు పేడ అయితే సూపర్ బాగా మీకు రెడీ అవుతుంది సాంబ్రాణి కప్పు. దీంట్లో రకరకాలైన సాంబ్రాణి కప్స్ ఉన్నాయి. నేను చెప్పింది వచ్చేసి ఆవు పేడ, రావల్ పొడి అంటారు, అంటే రంప పొడి, అలాగే సాంబ్రాణి, ఇవన్నీ మిక్స్ చేసుకొని జస్ట్ వెట్గా చేసుకొని ఆ మిషన్లో వేసేసి మీరు ఇలా తిప్పితే అది కిందకు వచ్చి ప్రెస్ అయ్యి మీకు సాంబ్రాణి కప్పు రెడీ అయిపోతుంది. అలా కాకుండా సెమీ ఆటోమేటిక్, ఫుల్లీ ఆటోమేటిక్ అంటే ఒక్కసారిగా మీకు సుమారుగా ఒక 15 నుంచి 25, 50, 100 ఇట్లా రెడీ అయిపోతాయి ఒకేసారి. ఒకసారి కంప్రెషర్ ఉంటుంది, దాన్ని ఒక బటన్ ప్రెస్ చేస్తే అలా వచ్చి కింద వచ్చి ప్రెస్ చేస్తుంది, సాంబ్రాణి కప్స్ రెడీ అయిపోతే పైకి ఇలా అంటే దాన్ని ఒక ప్లేట్లో పెట్టేసి సాంబ్రాణి కప్స్ పెట్టేయచ్చు. సో అలాగా మీకు కావాలి అంటే మిషన్స్ ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది మీరు నెంబర్ కామెంట్ చేయండి. రేపు నేను మీకు వాట్సాప్లో మిషన్స్ ఎక్కడ దొరుకుతాయి, రా మెటీరియల్ కూడా వాళ్ళే సప్లై చేస్తారు. అలా కాదు నేను లోకల్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవాలంటే కూడా నేను చెప్తాను ఏమేమి ఐటమ్స్ మిక్స్ చేయాలి, ఎంత పర్సంటేజ్లో మిక్స్ చేయాలి. ఈ సాంబ్రాణి కప్స్తో పాటు మీరు ధూప్ స్టిక్స్ మిషన్స్ అని ఉంటాయి, అది మీకు కేవలం ఒక 25,000 రూపీస్కే అవైలబుల్ ఉంటాయి. దాని ద్వారా కూడా మీరు సాంబ్రాణి ధూప్ స్టిక్, నేను చెప్పింది ధూప్ స్టిక్ ఈ సైజు నుంచి మీకు పెద్ద సైజు వరకు వస్తాయి. వాటిని కూడా మీరు తయారు చేసి సాంబ్రాణి కప్స్ ఇవి రెండు కలిపి మనము సేల్ చేసుకోవచ్చు. ఓకేనా అండి, అర్థమైందా? సీను గారు మీరే కదా అడిగారు. సో నెక్స్ట్ వచ్చేసి మిషన్ మీకు సాంబ్రాణి కప్స్ తయారవ్వాలంటే 7,500 నుంచి మిషన్స్ మీకు 2 lakhs వరకు ఉన్నాయి. అంటే manual, semi automatic, fully automatic. అంటే మనకు లేబర్ కనుక ఉన్నారు, వర్క్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు అనుకుంటే కనుక మీరు మాన్యువల్ మిషన్స్ చేసుకొని చేసుకోవచ్చు. అలా కాకుండా సెమీ ఆటోమేటిక్ తీసుకుంటే కొంచెం పని తక్కువ ఉంటుంది. సెమీ ఆటోమేటిక్ అంటే లేబర్ తక్కువ ఉంటుంది. అంటే మనము దాంట్లో వేసేసి బటన్ ప్రెస్ చేస్తే అదే తిరిగి దాని కిందకు వచ్చి కొడితే సాంబ్రాణి కప్పు రెడీ అయిపోతుంది. సో అట్లా మనం సాంబ్రాణి కప్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి. తర్వాత వచ్చేసి నోట్బుక్స్, స్టేషనరీ ఐటమ్స్ ఎక్కడ హోల్సేల్గా దొరుకుతాయి అంటే నోట్బుక్స్లో మీకు రకరకాలు ఉన్నాయండి స్టేషనరీ ఐటమ్స్. మీరు ఒకసారి మీ కాంటాక్ట్ నెంబర్ నాకు కామెంట్ చేయండి. నార్మల్గా అదర్ వీడియోస్ దగ్గర కామెంట్ చేస్తే అది నాకు మాత్రం కనపడుతుంది. అది నేను అప్రూవల్ ఇస్తే మనకి ఓకే, అమెజాన్లో మిషన్ 2500 ఉంది. కానీ ఏంటంటే అవి క్వాలిటీ ఎలా ఉంటుందో మనకు తెలియదు. దాంట్లో అమెజాన్ చాయిస్ అని ఉంటుంది, అది కనుకుంటే పర్చేస్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే అది వాళ్ళు మీకు సపోర్టింగ్ ఇవ్వరు. అమెజాన్లో మనం ఏదైనా ఐటమ్స్ పర్చేస్ చేసుకుంటే ఏదైనా ట్రబుల్ వచ్చినా సర్వీసింగ్ ఉండదు. తర్వాత వచ్చేసి దాన్ని ఎలా ఆపరేటింగ్ చేయాలనేది చెప్పరు. రా మెటీరియల్ ఎలా యూజ్ చేయాలి, దేంతో చేయాలనేది మనకు వాళ్ళు చెప్పరు. తక్కువ ప్రైస్లోనే దొరుకుతుంది, సపోర్టింగ్ అనేది ఉండదు. ఇప్పుడు నేను నా దగ్గర కొనమనలేదు, మీకు ఎక్కడ తక్కువలో దొరుకుతుందో అక్కడే పర్చేస్ చేసుకోండి. దానికి మనం డైరెక్ట్గా కొనుక్కునే దానికి డిఫరెన్స్ అదనమాట, అంతకుమించి ఇంకేం లేదు. అమెజాన్లో దొరకద్ది, మీషోలో దొరకద్ది, ఇంకా రకరకాల వెబ్సైట్స్ ఉన్నాయి, అవి అయితే దొరుకుతాయి కానీ సపోర్టింగ్ ఉండదు. మనం డైరెక్ట్గా తయారు చేసే మిషన్స్ వాళ్ళతో టైఅప్ అయితే కనుక వాళ్ళు సర్వీసింగ్ ప్రొవైడ్ చేస్తారు. ఏదన్నా ఐటెం ప్రాబ్లం అయినా కానీ మనకి ఇస్తారనమాట. రా మెటీరియల్ ఏం ఐటమ్స్ మిక్స్ చేసుకోవాలి, రా మెటీరియల్ సప్లై చేస్తారు. ఇప్పుడు అమెజాన్లో కొంటే మీకు రా మెటీరియల్ సప్లై చేస్తారా? చెయ్యరు కదా. సో అదండి, అందుకని మీరు బయట డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర కొంటే కనుక మీకు ఈజీగా ఉంటుంది. నోట్బుక్స్ది నేను డైరెక్ట్గా మీ కాంటాక్ట్ నెంబరే ప్రొవైడ్ చేస్తాను, డైరెక్ట్గా పర్చేస్ చేసుకోండి. నోట్బుక్ మిషనరీస్ మీరు తయారు చేయాలంటే రెడీ చేసుకుంటే 2.5 లక్షలు అవుతుందండి. అదేం లేదు, మీకు రోల్ వస్తుంది పేపరు, ఆ పేపర్ రోల్ని మిషన్లో కట్ చేయడము, కట్ చేసిన తర్వాత ఎన్నెన్ని పేజెస్ అది ఒకసారిగా మొత్తం కట్ చేస్తుంది, బైండింగ్ చేయడం, సేల్ చేసుకోవడం. 2.5 లక్షల నుంచి స్టార్ట్ అవుద్ది. అహ్మదాబాద్లో మీకు మిషనరీస్ అనేది దొరుకుతుంది. కానీ మీకు రా మెటీరియల్ దగ్గరలో దొరికితేనే పేపర్ రోల్ కానీ అది మీరు చేసుకోవాలి, లేకపోతే మీరు హోల్సేల్గా పర్చేస్ చేసుకోవాలి. మీరు కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే నోట్బుక్స్ మీకు ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది. నెక్స్ట్ మళ్ళీ మీకు లైవ్ వస్తూ ఉంటాను, ఇంకా పాసిబిలిటీ ఉంటే డైలీ ఒక హాఫ్ అన్ అవర్ లైవ్లోకి వస్తాను, లేదా వీక్లీ వన్స్ వస్తాను. కాకపోతే ఈ రోజు తర్వాత మళ్ళీ లైవ్లోకి రావాలంటే రేపు వస్తాను, లేకపోతే ఒక 5 days or 6 days రాలేకపోవచ్చు. ఒకవేళ అక్కడ పాసిబిలిటీ ఉంటే కనుక అక్కడి నుంచి కూడా లైవ్ ఇస్తాను. మీకు కోయంబత్తూర్ నుంచి మంచి బిజినెస్ తీసుకొని వస్తున్నానండి. ఒకటి వచ్చేసి రైతులకు అవసరమైనటువంటి ఫెన్సింగ్ ఉంటుంది కదా, డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి మీకు తీసుకొని వస్తాను. Money entertainments.